వైసీపీ అభ్యర్థిపై టీడీపీ చీఫ్ చంద్రబాబు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆదివారం ప్రకాశం జిల్లా మార్కాపురంలో ప్రజాగళం సభలో బాబు మాట్లాడుతూ జిల్లా వైసీపీ అభ్యర్థి ఓ పుష్ప అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. రెడ్ శాండిల్ స్మగ్లర్స్ పుష్ప ఇక్కడికి వచ్చాడు, ఆయనకు ఓటు వేస్తారా అంటూ ప్రశ్నించారు. టీడీపీ ఎంపీ అభ్యర్థి మాగుంట సామాన్యుడు, మంచి సేవాభావంతో రాజకీయాల్లోకి వచ్చాడన్నారు. మాగుంటకు మీ అమూల్యమైన ఓటు వేయాలంటూ, అలాగే మీ అందరికీ కూడా అందుబాటులో ఉండే కందుల నారాయణ రెడ్డి రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి అని, అనేక సర్వేలు నిర్వహించాక మీ అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకుని ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగిందని చంద్రబాబు పేర్కొన్నారు. మద్యపాన నిషేధం చేస్తానంటూ అందరినీ మోసం చేసిన వ్యక్తి జగన్ అని విమర్శించారు. మద్యపానం నిషేధించ నిషేధించడం చేశాడా అని ప్రశ్నించారు. ప్రత్యేక హోదా తెస్తానని తీసుకొచ్చాడా? కేంద్రం మెడలు వంచుతా అని ఎన్నికల ముందు చెప్పిన జగన్ ఎందుకు ప్రత్యేక హోదా తీసుకురాలేదు చెప్పాలని డిమాండ్ చేశారు. ఎన్నికలు పూర్తయి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మార్కాపురం జిల్లా చేస్తామని చంద్రబాబు తెలిపారు.
మీ అందరినీ ప్రాధేయపడుతూ వేడుకుంటా ఉన్నా, ఒకే ఒక్క అవకాశం, చివరి అవకాశం కల్పించి మన ప్రజలకు న్యాయం జరిగేలా చూసుకునే దానికి అవకాశం కల్పించమని నేను కోరుకుంటున్నా. ఆ భగవంతుడిచ్చిన ఈ పునర్జన్మని సార్థకం చేసుకునే విధంగా చేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నా. ఏమాత్రం పొరపాటు జరిగితే మళ్ళా తిరిగి నా శవాన్ని చూడాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోమని చెప్పి మనందరికీ మనవి చేసుకుంటా ఉన్నా. ఇదే చివరి అవకాశం. పెద్ద ఆయన నమ్మి నా భుజస్కంధాల మీద పెట్టాడు. ఎన్నో సర్వేలు చేసి ఎన్నో రకాలుగా చర్చించి నాకు.